Friends, welcome back to my channel. ఈరోజు మన ఫుల్ వీడియోలో Vegetable Rice ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
చేసుకోవడానికి టమోటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, అలాగే కరివేపాకు, బిర్యానీ ఆకు, బిర్యానీలోకి వేసేటివి చెక్క, లవంగాలు, రాతిపువ్వ, జీలకర్ర, ఉప్పు, చికెన్ మసాలా, బీన్స్, అలాగే కారం. రైస్ ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లగా కావాలి, ఎందుకంటే ఏడి మీద కలిపితే మెత్తగా అవుతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం. ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. చేసే విధానం చూద్దాం. Vegetable Rice పెనం హీట్ అయింది, ఆయిల్ వేసుకున్నాం. ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగింది, ఆవాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర వేసుకున్నాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అలాగే సాల్ట్ కొంచెం వేసుకున్నాం. ఒకసారి కలుపుకున్నాం. చూడండి, బిర్యానీ ఆకు ఇది చూపించాను కదా, చెక్క, లవంగాలు, రాతిపువ్వ, కరివేపాకు. ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాం. కొంచెం పసుపు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకున్నాం. మా పిల్లలకి Vegetable Rice అంటే చాలా ఇష్టం. పొద్దున్న సేమాలు ఉప్మా చేసింటే చాలా బాగుందని తిన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇది చేయమంటున్నారు. ఎట్లా వీడియోలో పెట్టాలి కదా అని చేస్తున్నా, అందుకు వీడియో చేస్తున్నాను. ఇవన్నీ వేసినా కానీ ఏం తినరు వాళ్ళు, అన్నీ మొత్తం అని తీసేస్తారు. మనం చేయాలంటే చేయాలి అంతే. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాం, చిన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం. చూడండి, ఇలాగే ఫ్రై చేయండి నేను చెప్పినట్లు, చాలా బాగుంటుంది. అన్నం అయితే ముందుగానే ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. వేడి అన్నం చేస్తే, వేడి వేడి అన్నము చేస్తే మెత్తగా అయిపోతుంది దాన్ని కలుపుకునే లోపల. అందుకే నేను ముందుగానే చేసుకొని పక్కన ఆరబెట్టుకున్నాను అన్నం.
ఒకసారి టమోటాలు బాగా మెత్తగా కావాలి. మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు బీన్స్ వేసుకున్నాము. ఉడికించుకొని ముందుగానే పక్కన పెట్టుకున్నాను, వేసుకున్నాం. బీన్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకనే వేస్తాం. బాగా కారం వేసుకున్నాం. కారం తక్కువ వేసుకోవాలి, వాళ్ళు కారం ఎక్కువ తినరు. అలాగే చికెన్ మసాలా కంపల్సరీ వేసుకోవాలి. చికెన్ మసాలా మాది కొంచెం అన్నం ఎక్కువ కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. అలా రోజుసేపు మగ్గనీయాలి. చూడండి, అన్నీ మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు అన్నం వేసుకున్నాము. అన్నం వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కొంచెం వేసుకున్నాం. అలాగే టేస్టింగ్ సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. చిన్న మంట పెట్టుకొని కలుపుకోండి,
మాడిపోదు.
సన్న మంట పెట్టుకొని కలుపుకుంటే మాడిపోదు అన్నమాట. చూడండి ఎంత బాగుంటుందో. ఇలా ట్రై చేసి పిల్లలకి బాగా పెట్టండి, కడుపు నిండా తింటారు. మా పిల్లలు అయితే కడుపు నిండా తింటారు. మిగిలినా కానీ పొద్దున్న తింటాంలే మమ్మీ, ఎక్కువ చేసేయి అని అంటారు మా పిల్లలు. అందుకని ఇంత చేస్తున్నా. మిగిలినా కానీ పొద్దున్న తింటారంట. ఏం చేద్దాం, వాళ్ళు చెప్పినట్లు చేయాలి కదా మనము కదా. మీ ఇంట్లో మీ పిల్లలు కానీ అలాగే అంటారా చెప్పండి. చూడండి, కొంచెంసేపు అలాగా హీట్ చేయాలి, వెంటనే దించేయకూడదు. మసాలా అంతా దానికి పట్టుకోవాలి కదా, అందుకు హీట్ చేయాలి. మా Vegetable Rice ఎలా ఉందో చెప్పండి. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. నేను చేసినట్లే చేయాలి, మళ్ళీ బాగుంటుంది. నేను ఎలా చూపించానో అలాగా. ఇప్పుడు మంట పెట్టుకున్నాం, పెద్ద మంట. చూడండి, చిన్న మంట పెట్టే కదా, ఇప్పుడు పెద్ద మంట.
కొత్తిమీర వేసుకున్నాం, అంతా అయిపోయింది కదా. కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకున్నాం. ఒకసారి కలుపుకున్నాం. మా Vegetable Rice ఎలా ఉందో చెప్పండి.
మీకు కూడా నచ్చితే ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇలాగ ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. చూడండి మా పిల్లలకి ఇప్పుడు మేము తింటాము. మా బాబు ఎలా ఉందో చెప్తాడు.
చూడండి చూడండి ఫ్రెండ్స్, మా Vegetable Rice అయితే రెడీ అయిపోయింది.
తిని మన వాళ్ళకి ఎలా ఉందో చెప్పు.
సూపర్, మాకు దిరిపోయింది. సూపర్ గాయస్, అది దిరిపోయింది అట్లే. మీరు కూడా ట్రై చేయండి. Subscribe to our channel.
Video చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ ఇవ్వలేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు. ప్లీజ్ లైక్ సబ్ చేయండి.
బాయ్.
Please bye.